Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఫిబ్రవరి 7న వేల గొంతులు, లక్ష డప్పుల మాదిగల సాంస్కృతిక ప్రదర్శన పోస్టర్ ఆవిష్కరణ. మాదిగ జాతిలో పుట్టిన ప్రతి ఒక్కరూ ఇంటి నుండి డప్పు సంకన వేసుకుని పట్నం ప్రయాణంకు సిద్ధం కావాలి.
వర్ధిల్లాలి సామాజిక పరివర్తకులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా. విజయవంతం చేద్దాం ఈ నెల ఫిబ్రవరి 7న వేల గొంతులు, లక్ష డప్పుల ప్రదర్శనను. విజయవంతం చేద్దాం ఈ నెల 7న వేల గొంతులు, లక్ష డప్పుల ప్రదర్శనను. అలో మాదిగా, అలో మాదిగా. వర్ధిల్లాలి మాదిగ ఉపకులాల ఐక్యత. వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రకుల పేదల ఐక్యత. జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి మంద కృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మంద కృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగా. విజయవంతం చేద్దాం వేల గొంతులు, లక్ష డప్పుల ప్రదర్శనను.